ఎన్సీఆర్బీ నివేదికల ఆధారంగా క్రైమ్ రేటు పరిశీలిస్తే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో క్రైమ్ రేట్ తగ్గిందని రాష్ట్ర వైకాపా మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు జమ్మలమడక నాగమణి పేర్కొన్నారు. ఆమె నివాసంలో పాత్రికేయ సమావేశంలో మాట్లాడుతూ ఎంతో గొప్పలు చెప్పుకుంటూ కూటమి ప్రభుత్వం క్రైమ్ రేట్ తగ్గించడంలో విఫలమైందని, గత ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు ఇప్పటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల కూటమి ప్రభుత్వానికి ఎంతో వ్యత్యాసం ఉందని అన్నారు. పవన్ కళ్యాణ్ అప్పటి ఎలక్షన్ క్యాంపింగ్లో ముప్పై నాలుగు వేల మంది మహిళలు తప్పిపోయారని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదని, ఎలక్షన్లో ప్రతి మీటింగ్లోనూ ఊదరగొట్టారని, అయితే కూటమి ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఎంతమంది మహిళలను, విద్యార్థినులను తీసుకొచ్చారని ఆమె ప్రశ్నించారు.
నమస్కారం అండి. ఈరోజు N C R B National Crime Record Bureau విడుదల చేసిన నివేదిక ఆధారంగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి క్రైమ్ రిపోర్టుకు సంబంధించి రిపోర్ట్ని విడుదల చేశారు. దానిలో భాగంగా దేశంలో ఇప్పటి వరకు ఇరవై మూడు వరకు జరిగిన క్రైమ్లు కానీ, వివిధ కారణాల వల్ల తప్పిపోయిన బాలబాలికలు కానీ ఎంతమంది, దాని రికవరీ ఎంత దేశంలో, అలాగే మిగిలిన చోట్ల ఎంత అన్నది ఒక రిపోర్ట్ ఇచ్చారు. దాని ఆధారంగా చూస్తే దేశంలో మొత్తం నేరాలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్య జరిగినవి చూసుకుంటే ఇరవై రెండులో యాభై ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఆరు మంది దేశంలో నేరాలు జరిగితే, అదే రెండు వేల ఇరవై మూడులో అరవై రెండు లక్షల నలభై ఒక్క వేల ఐదు వందల అరవై తొమ్మిది నేరాలు, అంటే దేశం మొత్తం మీద పెరిగాయి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూస్తే. అదే ఏపీలో చూసుకుంటే రెండు వేల ఇరవై రెండులో ఒక లక్ష తొంభై ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు నేరాలు జరిగితే, అదే రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి ఒక లక్ష ఎనభై నాలుగు వేల రెండు వందల తొంభై మూడు వరకు అంటే తగ్గాయి. దేశం మొత్తం మీద నేరాలన్నీ పెరిగితే గణనీయంగా ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో తగ్గాయని సాక్షాత్ National Crime Records Bureau N C R B report ఇచ్చింది. దీన్ని బట్టి చూస్తే ఎలక్షన్ ముందు పవన్ కళ్యాణ్ గారు ముప్పై నాలుగు లక్ష ముప్పై నాలుగు వేల మంది మహిళలు తప్పిపోయారు, వాళ్ళందరినీ ఉద్ధరించి నేనే తీసుకొస్తాను అన్నట్టు రాష్ట్రం అంతా సుడిగాలి పర్యటన చేస్తూ ఆయనకి ఈ ఎలక్షన్లో ఆయనకి మాట్లాడడానికి దొరికిన ఒకే ఒక్క ఆయుధం అదొకటే పట్టుకుని తిరిగారు. దానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏం సమాధానం చెప్తారు?
రాష్ట్రంలో నేరాలు పెరిగిపోయాయి అని ఇలా చెప్పుకుంటూ వచ్చారు. తొంభై ఒకటి పాయింట్ ఆరు కేసుల్లో సకాలంలో ఛార్జ్ షీట్లు దాఖలు చేశారు అన్న విషయంలో చూస్తే ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో ఉంది. సకాలంలో స్పందించి నేరాలు అదుపుదల చేయడానికి ఛార్జ్ షీట్లు వేశారు అన్నది మూడో స్థానంలో ఆంధ్ర నిలబడింది. అప్పుడు ఎక్కడ క్రైమ్ రేట్ పెరిగినట్టు? అలాగే ఇరవై ఇరవై మూడు మధ్యలో తప్పిపోయిన బాల బాలికల్ని వెలికి వెతికి వాళ్ళు తీసుకొచ్చి పోలీసులు అప్పగించిన ఈ కేసును చూస్తే దేశం మొత్తంలో యాభై నాలుగు శాతం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇరవై ఇరవై మూడులో ఎనభై ఆరు శాతం వరకు ఉంది. అంటే ఎక్కడ తప్పిపోయిన బాల్య బాలికల్ని కూడా మ్యాక్సిమం రికవరీ చేసి తీసుకురాగలిగారు. కానీ దాన్ని తప్పుదావ పట్టిస్తూ పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు ఆ క్యాంపెయిన్ ఈయన మాట్లాడిందంతా కూడా బాలబాలికలందరూ ముప్పై నాలుగు వేల మంది తప్పు తప్పిపోయారు అని అబద్ధ ప్రచారం చేశారు. ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే నిజమవుతుంది, అందరి మనసుల్లో దూరుతుంది అని ఇదే ఎజెండాగా పెట్టుకున్నారు. దానికి వెనకాల చంద్రబాబు నాయుడు గారి గైడెన్స్లో ఒక నందిని చూపించి ఇది నంది నంది అంటే కాదు పంది పంది అని వంద సార్లు చెప్తే నిజమేనేమో అనుకున్న పరిస్థితిని ఒక పందిని తీసుకొచ్చి దాన్ని అయ్యో కాదు అది నంది నంది అని చూపించగల నేర్పరి చంద్రబాబు నాయుడు గారు, ఈ పవన్ కళ్యాణ్ గారు. ఆయుధులోనే ఇలాంటి అబద్ధం మాటలు చెప్పి అబద్ధ హామీలన్నీ ఇచ్చి వీళ్ళు అధికారంలోకి వచ్చారు. కానీ ఈ రోజు N C R B National Crime Records Bureau ఇచ్చిన ఈ రిపోర్ట్స్ని బట్టి వీళ్ళు ఏం మాట్లాడతారు, దీనికి సమాధానం ఎక్కడ చెప్తారు? ఎంతో గొప్పగా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజుకి కూడా వీళ్ళు తప్పులు చేస్తున్నా కూడా ఆ తప్పుల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించు చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమీ జరగని క్రైములు జరగని చోట జరిగిందని చెప్పేసి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ నేరం చేయకపోయినా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులందరినీ ఈ మద్యం కేసుల్లో మభ్యపెట్టి నానా రకాల కారణాలు చూపించి వాళ్ళు జైల్లో చూపిస్తారు పెట్టిస్తున్నారు. అందులో భాగంగా ఎంతో మంది మా పార్టీ పెద్దలందరినీ కూడా పెట్టుకుని వచ్చారు. నిన్న నిన్న కాక మొన్న నిన్న విడుదలైన మన మిథున్ రెడ్డి సార్ గురించి మాట్లాడితే డెబ్బై ఒక్క రోజులు జైల్లో ఉంచారు. ఈ రోజుకి ఏ కారణం కూడా చూపించలేదు కాబట్టి ఏమీ లేకుండా ఎవరో మాటలు విని మూడో వ్యక్తి మాటలు విని వాళ్ళు అందులో పెట్టుకుని జైల్లో పెట్టించారు. దానికి ఏ కారణం చూపించలేదు కాబట్టి ఈ రోజు ఆయన బెయిల్ మీద బయటకు వచ్చారు. మిగిలిన కేసు అంతా కూడా తేలుతుంది. దీనికి సంబంధించిన మొత్తం కేసు అంతా కూడా అంబక్కనే తేలుతుంది. ఈ అలాగే ఈ పచ్చ మీడియా కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ ఎన్నెన్ని మాటలు మా మాట్లాడారు.
ఈ ఈ పచ్చ మీడియా అయితే అబద్ధాలను అన్నింటినీ కూడా జట్టు స్పీడ్లో రాసుకుంటూ జట్టు స్పీడ్లో రాసుకుంటూ మోసుకుంటూ వెళ్ళారు. అదే నిజాల దగ్గరికి వచ్చేసరికి అక్కడ నిజాలు చూపించలేరు కదా, అక్కడ చతికిలు పడ్డారు. సత్యం ఎప్పుడు అణిచేద్దామంటే ఆగదు, న్యాయాన్ని ఎవరు వంచలేరు అన్నదానికి నిదర్శనమే మిథున్ రెడ్డి గారికి నిన్న బెయిల్ రావడం. ఈ కూటమి ప్రభుత్వంలో చేసే అరాచకాలన్నీ వీళ్ళు పరిపాలన చేయడానికి మీకు అధికారం ఇచ్చారు, అది మాత్రం మర్చిపోయి వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసులు పెట్టడానికే చూస్తున్నారు. నిన్నగాక మనం ఒక మూడు రోజులు నాలుగు రోజుల క్రితం చూస్తే ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద అబ్బాయి మీద కేసు పెట్టి అరెస్ట్ చేసి ఆ అబ్బాయికి గంజాయి కేసు ఆపాదిస్తే కోర్టు వారు గవర్నమెంట్కి ఇక్కడ చెప్పారు, ఈ కేసుని సిబిఐకి అప్పగిస్తున్నామని. అది నిజంగా అది సోషల్ మీడియా కానీ మా వైసీపీ కానీ నైతిక విజయం. ఈ కూటమి ప్రభుత్వం ఆ విషయంలో వాళ్ళు మొహం ఎక్కడ పెట్టుకోవాలి కోర్టు వారు ఇచ్చిన ఆదేశాలకి? ఇలాంటివన్నీ అబద్ధాలన్నింటినీ కూడా ప్రజలు గమనించాలని, ఈ వీళ్ళిచ్చిన అబద్ధాలకన్నిటికీ రుజువు ఏంటంటే ఈ ఈ రోజు ఎన్సీఆర్బి ఇచ్చే నివేదిక దీన్ని ఒక్కసారి ప్రజలు కూడా పరిశీలించాలని మరొక్కసారి విన్నవించుకుంటున్నారు.